ఊరికి చేరుకున్న రైతులు కంది జైలు నుంచి శుక్రవారం విడుదల. తీవ్ర ఉద్వేగంలో కుటుంబ సభ్యుల కన్నీళ్లు. నెంబర్ వన్, ఇక్కడ ఒకసారి చూడండి, ఇగో ఒకసారి ఈ ఫోటోను చూపెట్టు చూడండి. సంఖ్యలు తెగిన సంబరం ఇది, కన్నీళ్లు ఒలికిన ఉద్వేగం ఇది. ముప్పై ఏడు రోజులలో ముప్పై ఏడు రోజులు జైళ్లలో మగ్గిన లగచర్ల రైతుల కన్నీటి గోస. కంది జైలు నుంచి పదిహేడు మంది విడుదల. కుటుంబ సభ్యులను చూసి కన్నీటి పర్యతమైపోయారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసిలు, కుట్రపూరితంగా కేసులు పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేసేలు. ఫార్మాకు భూములు ఇవ్వబోమని మరొక్కసారి స్పష్టం చేసేలు. చూసిర్రా? చూడండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, లగచర్ల అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కన్నీరు మున్నీరుగా దాదాపుగా ముప్పై ఏడు రోజులుగా ఏ తప్పు చేయకుండా కలెక్టర్ మీద దాడి జరగలేదు రామచంద్ర అని మొత్తుకున్నా కూడా అరెస్ట్ చేసి లోపటేస్తే బయటికి వచ్చి కన్నీరు మున్నీరు అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే బాధ, ఇంతకంటే దారుణం ఈ తెలంగాణలో ఇంకేమైనా ఉందా అంటే ఇంత ఘోరమైన పరిస్థితి. కన్నీళ్లు పెడుతున్నారంటే ఉత్తగానే రావా కన్నీళ్లు? ఎంత నరకం అనుభవిస్తే ఆ కన్నీళ్ళు వస్తాయి? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, లగచర్లలో జరిగిన సంఘటన అండి అది. ఎంత హృదయ విదారకమైన సంఘటనో తెలుసా? చాలా బాధేసింది వాళ్ళని చూసిన తర్వాత. నిజంగా కూడా నేను బానిస సంఖ్యలను తెంచుకొని రమ్మన్నా కానీ ఇగ చూడురి, ఇక చూడురి, అయ్యో బిడ్డలాలా, తల్లడిల్లిన తల్లిలు, కన్నీరైన గుండెలు ఒక్కసారి చూడండి. కొడుకా ప్రాణం అరచేతిలో పెట్టుకున్నాం, ఇగ చూడుర్రి, చూడుర్రి మీరే. బిడ్డ మిమ్మల్ని మళ్ళా చూస్తాం అనుకోలే, బిడ్డలారా మిమ్మల్ని మళ్ళీ చూస్తాం అనుకోలే. ఇన్నాళ్ళు దిగమింగిన గండంగా గడిచి, ఇన్నాళ్ళు దినమొక గండంగా గడిచింది, మీరు ఎట్లున్నారేనని ఏడవని రోజు లేదు. లగచర్ల జైళ్లలో జైలుకు వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చిన అనంతరం కుమార్తెలను పట్టుకొని రోదిస్తున్న రైతు. కొడుకా మీరు మళ్ళొస్తారని అనుకోలేదే, మిమ్మల్ని మళ్ళా చూస్తామనుకోలే, మాయదారోళ్ళు మిమ్మల్ని తీసుకుపోయి మమ్మల్ని ఆగం చేసిర్రు, మిమ్మల్ని ఏం చేస్తారోనని గుబులైంది కొడుకా, పానం అరచేతిలో పెట్టుకొని బతికినం. సంగారెడ్డి జిల్లా కంది జైలు నుంచి విడుదలైన లగచర్లకు వచ్చిన రైతులను పట్టుకొని ఏడుస్తున్న తల్లుల ఆర్తనాదాలు ఇవి. ఒకసారి చూడుర్రి. నిలిచినం గెలిచినం కంది జైలు నుంచి రైతులు విడుదల కావడంతో హర్షం వ్యక్తం చేసి నినాదాలు చేస్తున్న లగచర్ల, పులిచెర్లకు కుంటా తండా, రోటిబండ తండా గ్రామస్తులు. ఇది అన్నదాత విజయం. జైలు నుంచి విడుదలైన అనంతరం నినాదాలు చేస్తున్న లగచర్ల, పులిచెర్ల, కుంట తండా, రోటిబండ తండాకు సంబంధించిన రైతులు. ఒక్కసారి చూడు, సినతల్లి గెలిచింది. బావా మన బిడ్డ భూమి మీద వచ్చేలోపు నిన్ను బయటికి తేవాలని ఎక్కని మెట్లు లేవు. ఎవరెంత బయట పెట్టినా ఎవరెంత భయపెట్టినా బుగులు పడలే. అన్న కేటీఆర్ను కలిసిన మాటిచ్చిండు, నిన్న బయటికి తెచ్చిండు. జైలు నుంచి విడుదలైన ఇంటికి వచ్చిన పులిచెర్ల కుంట తండా యువ రైతు ప్రవీణ్కు అన్నం తినిపిస్తున్న వాళ్ళ యొక్క భార్య జ్యోతి. ఇక బిడ్డ ఎన్ని దినాలైంది, బిడ్డ ఎన్ని దినాలైందిరా నువ్వు చక్కగా బువ్వదిని, గా జైల్లో కడుపు నిండా బువ్వ తిన్నవో లేదో, నీ పిచ్చి తల్లి ఏడవని దినం లేదు, నువ్వు ఎప్పుడు వస్తావోనని కనిపించిన మనుషులల్లా అడిగినా నువ్వు వచ్చే వరకు ఎట్లా గడిచినాయో ఈ పాడు రోజులు. జైలు నుంచి విడుదలైన ఇంటికి చేరుకున్న రోటి బండా తండా ఆ రైతుకు అన్నం తినిపిస్తున్న తల్లి. ఇక మరోవైపు బుగులైంది నానా, నానా ఎట్లున్నావే, నిన్ను జైల్లో పెట్టినప్పటి నుంచి మాకు భయమైంది, నిన్ను ఏం చేస్తారోనని టెన్షన్ పడ్డా. జైలు నుంచి పూర్తి స్థాయిలో ఉన్నన్ని రోజులు కూడా ప్రాణమంతా నీ దిక్కే కొట్టుకున్నది. గీ మాయదారి సర్కారు ఏం చేస్తారోనని గుబులైంది నానా. సంగారెడ్డి జిల్లా కంది జైలు నుంచి విడుదలైన తండ్రిని పట్టుకుని ఏడుస్తున్న కూతురు. ఇటు మరొకసారి చూడండి, ప్రాణం పైన భూములియ్యం, అర ఎకరం భూమి అమ్మి ఇల్లు కట్టుకున్నా, ఫార్మా కంపెనీకి భూమి ఇవ్వమంటే ఎలా ఇస్తాం, ప్రాణాలు పోయినా సరే మా భూములు ఇవ్వం, మా భూములు ఇమ్మ. గుండె నొప్పి ఉందని చెప్పినా పట్టించుకోలేదు. కంది జిల్లాలో గుండె నొప్పి వస్తే బేడీలు వేసి దవాఖానాకు తీసుకెళ్లారు. తీవ్ర ఆవేదనతో సచ్చి బతికిన అక్రమ కేసులను ఎత్తివేయాలి. హీరియా నాయక్ పులిచెర్ల తండాకు సంబంధించి జైల్లో పెట్టి ఏం సాధించారు? లగచర్ల ఘటనకు నాకు ఎలాంటి సంబంధం లేదు, నన్ను ఎందుకు అరెస్టు చేశారో ఇప్పటికే అర్థం కావడం లేదు. ఘటన జరిగిన రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నా కోళ్ల ఫారంలో పనిచేసుకుంటూనే ఉన్నా. మా కుటుంబాన్ని రోడ్డుపైకి తీసుకొచ్చి అన్యాయం చేశారు. ముంబైలో ఉంటాను, ఉపాధి కోసం ముంబైలో పనిచేసుకుంటూ ఇటీవలే ఇంటికి వచ్చాను. అసలు ఏ కేసు ఏమిటో కూడా నాకు తెలియదు. పోలీసులు నన్ను ఇంటికి తీసుకువెళ్లారు. పోలీసులు నన్ను ఇంటి నుంచి తీసుకెళ్లారు. జైల్లో పెట్టి నా పొట్ట మీద కొట్టారు. తీవ్ర మానసిక ఆందోళనకు గురి చేశారు. వినోద్ రాథోడ్ లగచర్ల రైతులు, విష్ణువర్ధన్ రెడ్డి లగచర్ల రైతులు. అంటే ఒక్కసారి మీరు అందరూ కూడా చూడాలి, అన్యాయంగా అరెస్టు చేశారు. లగచర్ల ఘటనలో నేను దాడికి పాల్పడలేదు, కానీ నన్ను అరెస్టు చేసి చిత్రహింసలకు గురి చేశారు. నా భార్య గర్భవతి, ఆమెను చూసేందుకు ఎవ్వరూ లేరని వేడుకున్నా కనికరించలేదు. పోలీసులు కొట్టిన దెబ్బలకు నాలుగు రోజులు నడవలేకపోయా. నా కుటుంబానికి కేటీఆర్ అండగా నిలిచారు. నా భార్యకు మెరుగైన వైద్యం అందించేలా చూశారు ప్రవీణ్. ఇటు మరోవైపు దినదినగా దినదిన గండంగా జైలు జీవితం. లగచర్ల ఘటన స్థలంలో నేను లేకపోయినా పోలీసులు అరెస్టు చేశారు. పొలం పనులు చేసుకుని ఇంటికి వచ్చి నిద్రిస్తున్నా నన్ను డోర్లు కొట్టి లేపారు. అక్రమంగా అరెస్టు చేసి హింసించారు. జైల్లో ప్రతిరోజు గండం, దినదిన గండంలా గడిపాను. కాంగ్రెస్ ప్రభుత్వానికి మా ఉసురు తగులుతుంది. అక్రమ కేసులు ఎత్తి ఎత్తివేయాలి బాలకృష్ణయ్య. ఇటు మరోవైపు పూర్తి స్థాయిలో కూడా మీరు చూడండి ఈ జరిగినకు సంబంధించి రైతులకు స్వాగతం పలుకుతున్న ఆందోళన మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ నాయకులు శుభప్రద్ పటేల్, కాసాల బుచ్చిరెడ్డి, జైపాల్ రెడ్డి, వెంకటేశ్వర్లు, మధు, రాజేంద్ర నాయక్ తదితరులు. వికారాబాద్ జిల్లా పులి పులిచెర్ల కుంట తండాలో జైలు నుంచి వచ్చిన రైతులతో సమావేశమైన గ్రామస్తులు. ఇటు కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్న బీఆర్ఎస్వి లీగల్ సెల్ గిరిజన నాయకులు అంటూ కూడా చూసిన పరిస్థితి. కంది జైలు నుంచి పదిహేడు మంది విడుదల, ముప్పై ఏడు రోజులు జైల్లో మగ్గిన రైతులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి ఒక్కసారి చూడొచ్చు. ఈ హృదయ విదారకమైన సంఘటన తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి.
ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేమైనా ఉంటుందా? లగచర్ల రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏ తప్పు చేయకుండా కూడా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామానికి సంబంధించి కూడా మీరు అందరూ కూడా చూడొచ్చు. సో వాస్తవాలను నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నానండి. ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే, నేను మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, సాయం చేయరి. ఎందుకంటే YRTV Telugu news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్ను కూడా వాస్తవాలని నేను చెప్తున్నా. ఇక్కడ ఏంది అంటే ఛానల్ మీద అనేక